సంగీత వాయిద్యాలు వాయించేవారు రావాలి. దిగి వచ్చినావు భువికి, పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి, ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి, పరలోకమును విడచి దిగి వచ్చినావు భువికి, ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, మంచి లేని నా పైన ఎంతో ప్రేమ చూపావు, ఆది అంతమైన వాడవు మానవుని రూపమెత్తావు, ఆది అంతమైన వాడవు మానవుని రూపమెత్తవు. లోకాలని ఏలే రాజువైన నీవు సామాన్యుల ఇంట నీ కాలు పెట్టినావు. అందరం చప్పట్లు కొడుతూ దేవుని నామాన్ని మహిమపరుద్దాం. లోకాలని ఏలే రాజువైన నీవు సామాన్యుల ఇంట నీ కాలు పెట్టినావు. నీదెంత దీన మనసు నాకెంత ఘనత యేసు, నీదెంత దీన మనసు నాదెంత గొప్ప ఘనత. ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా.
నాశనమైన నన్ను రక్షించగోరి నీవు వాత్సల్యము చూపి నా చెంతకొచ్చినావు. ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. చీకటిలో కూర్చున్న నా స్థితిని చూచి నీవు వేకువ వెలుగు లాంటి దర్శనమునిచ్చినావు. చీకటిలో కూర్చున్న నా స్థితిని చూచి నీవు వేకువ వెలుగు వంటి దర్శనమును నిచ్చినావు. నీవు తీరునా ఎంతగా స్తుతులు పాడినా తండ్రి నీ రుణము తీరునా. మహాపరిశుద్ధుడా, జీవాధిపతి, సర్వశక్తివంతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దామండి. హల్లెలూయా, హల్లెలూయా. మొదటిగా ఈ అవకాశాన్ని మాకు ఇచ్చినటువంటి అకుల పాస్టర్ గారికి, అలాగే ప్రిస్కిల్ల అమ్మగారికి, ఆ బిడ్ కుటుంబానికి, అధ్యక్షులకి, ఆరాధన నడిపించిన వారికి, అసలు ఎంతమంది అయితే ప్రతి ఒక్క పార్టిసిపేట్ చేసి ప్రతి విషయంలోనూ ఉన్నవారికి, అలాగే బా స్తోత్రం అందరికీ కూడా హల్లెలూయా, స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఒక్కరికి కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి దివ్యనామంలో వందనాలండి. అందరికీ వందనాలు. And wish you happy Christmas and advance happy new year. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అంతా గతించిపోయింది, ఇంకా కొద్ది రోజులే ఉన్నాయి కొత్త సంవత్సరంలోకి మనం ఎంటర్ అవబోతున్నాం కదా. అందుని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయితే పరిశుద్ధ గ్రంథం ఎంతమంది పట్టుకొచ్చారండి? యుద్ధానికి వెళ్ళిన వాడు ఖడ్గం లేకుండా యుద్ధాన్ని జయించలేడు. ప్రార్థనకు వచ్చిన వారు బైబిల్ లేకుండా ప్రార్థనకు రాకూడదు అనేది దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రతి ఒక్క కార్యము ఓకే, దేవుణ్ణి మహింపరుస్తుంది, కానీ ప్రధానమైన ఘట్టంలో మనం ఉన్నాం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసిస్తున్నాడు. ఎలాగా?
దేవుడు నాతో మాట్లాడాలి అనుకొని వచ్చిన వారందరితో ఈరోజు దేవుడు మాట్లాడునుగాక. దేవుడు మీతో మాట్లాడాలి అంటే మీ హృదయం తెరవబడి ఉండాలి, మాటల కొరకు ఎదురు చూచిన వారై ఉండాలి. ఇవన్నీ కూడా తర్వాత దేవుని వాక్యమే ప్రధానమైనది. దేవుని మాట శరీరం అంతా కీళ్ళల్లోకి వెళ్ళి మనిషిని జీవింపజేయగలదు. ఇప్పుడు మనం స్కిట్లో లాగా మన మధ్యకు వచ్చారు. చాలామంది అడుగుతారు, చాలా తెలివైన వారు చాలామంది, దేవుడు గొప్ప దేవుడు కదా, ఆకాశంలో నుంచి నేనే దేవుణ్ణి నమ్ముకోండి అంటే అయిపోయింది కదా. ఆకాశం నుంచి దేవుడు కనిపించి నేనే దేవుణ్ణి నమ్ముకోండి అంటే ఓహో ఈ దేవుడే కనిపిస్తున్నాడు కాబట్టి ఈ దేవుడే దేవుడు అని చెప్తే అందరూ ఒకేసారి మారు మనసు పొంది రక్షణ పొందేస్తారు కదా. ఒక మనిషిలాగా ఎందుకు వచ్చాడు అనేది మనందరికీ మనం వేసుకోవాల్సిన క్వశ్చన్. చాలామంది నాకు అడిగిన ప్రశ్న. అయితే నేను అందరికీ అర్థమైన రీతిలో చెప్పాలని ఒక చిన్న కథ రూపంలో చెప్పాను అనమాట. ఏమనంటే, చీమలన్నీ కూడా ఐకమత్యంతో వరుసగా వెళ్తూ ఉంటాయి. చీమలన్నీ వరుసగా వెళ్తూ ఉంటే అదే మార్గం గుండా ఒక పెద్ద ఏనుగు వస్తుంది. చిన్నపిల్లలు మీరు కూడా వినాలి. అదే మార్గం గుండా ఒక పెద్ద ఏనుగు వస్తుంది. చీమలన్నీ వరుసగా వెళ్తున్నాయి. నేను చూస్తున్నాను, అయ్యో ఏనుగు ఇదే మార్గం గుండా వస్తుంది, చీమలు కూడా ఇదే మార్గం గుండా వెళ్తున్నాయి. ఆ ఏనుగు వస్తే ఆ ఏనుగు కాలు కింద పడి చీమలన్నీ చచ్చిపోతాయి కదా. నేను ఒకసారి చెప్తాను వాటికి, చెప్పి ఏ ఏనుగు వస్తుందర్రా ఇక్కడి నుంచి తప్పుకోనండి, లేకపోతే మీ ప్రాణాలు పోతాయని చెప్పాలని నాకు ఆశ. కానీ నేను వెళ్ళి చీమలకు చెప్తే చీమలకు అర్థం అవుతుందా? ఎందుకు అర్థం కాదంటే చీమలు అలాగుండే ఉన్నారనుకోండి, మిగతా కొన్ని చీమలైనా కూడా ఈ చీమ మా మంచికే కదా చెప్తుంది, మేము ఇక్కడి నుంచి తప్పుకుంటే మా ప్రాణాలే కదా మేము రక్షించుకుంటాము అని సగమైనా వింటాయి కదా. అలాగే ఆకాశం నుంచి చెప్పేస్తే ఎంతమంది వింటారో, దెయ్యం అంటారు ఎంతమంది, దేవుడు అంటారు ఎంతమందో తెలీదు. కానీ మనిషి యొక్క దైవత్వాన్ని బట్టి, ఆయన యొక్క బ్రతుకును బట్టి మనకి ఆయన దేవుడు అని తెలియజేశాడు. ఆమేన్ చెప్పండి. మనిషిలాగా ఎందుకు పుట్టాడంటే నీకు నాకు అర్థమయ్యేలాగా చెప్పడానికి. తర్వాత కూడా తీర్పు దినం ఉంటుంది. ఆ ఏంటి ప్రభు ఎంత కష్టమైన ఆజ్ఞలు ఇచ్చావు, పాత నిబంధన గ్రంథంలో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి, అవి అలా ఉన్నాయి, మేము ఏం పాటిస్తామయ్యా? నువ్వు కూడా వచ్చి పాటిస్తే తెలిసేది. ఏంటి స్త్రీని చూడొద్దా, కళ్ళతో చూసినా పాపం అంటే వేరేలాగా అర్థం చేసుకోవద్దంటే ఇది ఎంత కష్టం ప్రభువా, ఇలాంటి ఆజ్ఞలన్నీ ఎంత కష్టం అని అంటాం కదా.
అలాగ అనడానికి నీకు ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆయన మనలాగా ఒక మనిషిలాగే పుట్టాడు, ఒక మనిషిలాగే పెరిగాడు, ఎక్కడను పాపం చేయలా. ఆయన ఏమన్నాడో తెలుసా? ఆయన బ్రతుకున్న దినాల్లో నాలో పాపం ఉందని మీలో ఎవడైనను చూపించగలడా అని అడిగాడు. అలా సవాలు విసిరిన మనుష్యుడు ఈ భూలోకంలో ఇప్పటి వరకు పుట్టలేదు, రాబోతున్న కాలంలో పుట్ట నేరడు. ఆమేన్. అయితే యేసుక్రీస్తు ఎందుకు ఒక మనిషిలాగా వచ్చాడు వచ్చాడు అంటే, మొట్టమొదటిది మన పాస్టర్ గారు చెప్పారు ఆల్రెడీ అధ్యక్షులు నడిపించేటప్పుడు, పాప తిమోతి ఒకటి పదిహేనులో ఇలా రాయబడి ఉంది. నేను చెప్పుచున్న మాటలేవి నా సొంత మాటలు నేను చెప్పట్లేదు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పదకొండు. యోహాను, అందరూ ఓపెన్ చేయండి అమ్మా. సంబరాలు చేసుకుంటున్నాము, కానీ సంబరాల్లో ప్రధానమైన ఘట్టం ఏంటంటే వాక్యం. దేవుడి మాట వినాలి. ఎంత గొప్పవారైనా ఎంత చిన్నవారైనా దేవుడు మాట్లాడాలి అనుకుంటే చిన్న పిల్లల ద్వారా నేనును నీకు శిక్ష విధింపను, నీవి వెళ్ళి ఇక పాపము చేయకుమని ఆమెతో చెప్పెను. ఈ యొక్క సందర్భం ఏంటి అంటే, ఒక వ్యభిచారి అయిన స్త్రీ వ్యభిచారము చేస్తూ పట్టబడుతుంది. ఒక వ్యభిచారి అయిన స్త్రీ వ్యభిచారము చేస్తూ పట్టబడుతుంది. అప్పటి కాలంలో ధర్మశాస్త్రం ప్రకారం వ్యభిచారము చేస్తూ కొట్టి చంపాలి అని ప్రత్యక్షంగా చూశారు. చాలా మంది చూశారు, మనలాంటి వాళ్ళు చాలా మంది చూసి ఆమెని పట్టుకున్నారు. పట్టుకొని యేసు దగ్గరికి పట్టుకొని వెళ్ళారు. పట్టుకొని వెళ్ళి, ప్రభువా, బోధకుడా, ఈమె వ్యభిచారం చేస్తూ దొరికింది, ఏం చేయాలి? ధర్మశాస్త్ర గ్రంథంలో ఇలా రాయబడి ఉంది, రాళ్ళతో కొట్టి చంపాలని, మరి ఇంకా చంపేద్దామా అనేలాగా వాళ్ళు మరలా మరలా సండే వచ్చినంత వరకు ఒకే రోజు చికెన్ తింటది, ఎప్పుడు చికెన్ తిందు. ప్రతిరోజు అంతగా భక్తి చేసేటటువంటి స్త్రీ అలాంటి ఆమె. అయితే ఆ భక్తి ఎందుకు చేస్తుందో అర్థమయ్యేది కాదు. నేను చిన్నప్పటి నుంచి హాస్టల్లో చదువుకునేదాన్ని, ఆ సెలవులకు వచ్చేదాన్ని, అలా మమ్మీ చేసి నువ్వు చూసేదాన్ని. వెన్ అంటే కొంచెం పెద్ద అయిన తర్వాత నేను క్వశ్చన్స్ చేయడం మొదలు పెట్టాను. ఎంత చలిలో ఇలాంటి టైంలో కూడా మా మమ్మీ ఇంట్లోకి రాకూడదు నాన్న, బయట ఉండాలి అంటే, హాల్ అప్పటికి క్లోజ్ చేసలేదు, మాది అంత రిచ్ ఫ్యామిలీ ఏం కాదు. సో క్లోజ్ చేసి ఉండేసరికి గడప అంటారు, పల్లెటూరులో గడపలు ఉంటాయి కదా, గడపలో కూర్చోవాలి, మేము తినే ప్లేట్ తినకూడదు, నువ్వు వేసుకునే క్లాత్స్ అన్నీ సెపరేట్గా ఉండాలి. అంటే పీరియడ్స్ టైంలో మమ్మీ అలా చేయడం ఇదేంటమ్మా, మేము ఒంటరిగా ఉన్నప్పుడే కదా నీవు నాకు కావాలి, నేను బాగా ఉన్నప్పుడు నువ్వు నాకు అక్కర్లేదు. అమ్మ లేదమ్మా, మైలు ఇష్టం లేక కాదు, నేనంటే చాలా ఇష్టం, కానీ మైలు మన కట్టుబాట్లు, మన దేవుడు ఎలా ఉంటాడు అని చెప్పి మా అమ్మ చెప్పేది. ఎవరైనా లక్షవారం పూట అడుక్కోవడానికి వస్తే, ఈరోజు లక్షవారం, ఈరోజు వేయడానికి కుదరదు. లక్షవారం అయితే ఆకలిగా ఉన్న వాళ్ళకి అన్నం పెట్టకూడదంట. అదేం భక్తి అమ్మా, అంత పడి దొరులుతున్నావు, అదంటున్నావు ఇదంటున్నావు, అన్నీ వస్తున్నాయి నీకు, ఏంటి నీ భక్తి ఏంటి, నువ్వేంటి?
ఆలోచించు. అప్పటికి నేను అడిగిన క్వశ్చన్స్కే నువ్వన్నీ తలకు చెప్పులు అడుగుతావు, నీకు నేను సమాధానాలు చెప్పలేను, కానీ మనం ముందోళ్ళు ఎలా చేశారో మనం అలా చెయ్యాల, వేరేది నీకు అడగడానికి ఏం లేదు అని అమ్మ అనేది. తర్వాత నేను హాస్టల్లో ఉన్నప్పటి నుంచే ఏసై అంటే నాకు ఎందుకో ఇష్టం. నన్ను చిన్నప్పుడే మా మమ్మీ వాళ్ళు హాస్టల్లో వేసేయడం వల్ల నేను ఏడ్చాను చాలా రోజులు. ఏడ్చిన తర్వాత నాకు దేవుని దేవుని కాలింగ్ నాకు వచ్చింది. దేవుడు నా హృదయంలో ఉన్నాడు కాబట్టి ఆ చిట్టమ్మ అని ఒక ఆమె, బాత్రూములు కడిగే ఒక ముసలమ్మ, పళ్ళు కూడా ఉండవు అంత ముసలిది, ఆమె వల్ల నేను రక్షణ పొందానని చెప్పొచ్చు. ఆమె ఎక్కడుందో ఏం చేస్తుందో నాకు తెలియదు, కానీ తల్లి మరచిన గాని నన్ను మరువనన్న ప్రేమ, తండ్రి విడచిన గాని నన్ను విడువనన్న ప్రేమ, నేనేడుస్తుంటే ఎత్తుకున్న ప్రేమ అనే పాట ఆమె పాడుతుంది. నేను బయట చదువుతున్నాను, వాష్రూమ్స్ అక్కడ ఉంటాయి, మా వరండా ఎలా ఉంటాయి, పిల్లలందరం చదువుకుంటున్నాము. అలాంటి టైంలో ఆ పాట నన్ను పట్టుకుంది బాగా. మా మమ్మీ మా డాడీ నన్ను వదిలేశారు కదా, హాస్టల్లో వేశారు. అయితే వాళ్ళు వాళ్ళ పనిలో పడి నన్ను ప్రేమించడం మర్చిపోతే ఏసై ఎనీ టైం ప్రేమిస్తాడంట. అసలు ఏసై ఎవరు, ఎందుకు ప్రేమిస్తాడో, ఆయన కథ ఏంటి తెలుసుకోవాలని నాకు అనిపించింది. తర్వాత ఆ మా అమ్మ వచ్చిన వెంటనే, మా అమ్మ ఇలా వచ్చిన వెంటనే, మా అమ్మ మరొకసారి పాడు, నేను రాసుకుంటాను ఆ పాట. పేపర్ పెన్ను పట్టుకెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా రాసుకొని రాత్రంతా నేర్చేసుకొని పాడుకుంటుంటే ఇంకో అక్క నా దగ్గరకు వచ్చింది. ఆ అక్క పేరు ఆశాజ్యోతి, దేవుణ్ణి నమ్ముకుంటారు వాళ్ళు. అయితే చెల్లి ఈ పాట నీకు ఎలా వచ్చిందిరా? ఆయమ్మ దగ్గర నేర్చుకున్నాను అక్క, పాట ఏదో బాగుంది, నీకు అదే నాకు ప్రార్థన చేయాలని ఉంది, కొంచెం తెలుసుకోవాలని ఉంది అంటే ఆ రోజు నుంచి మేము ఒక నలుగురం కూడుకొని మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టా. నేను అమ్మ నాన్న గుర్తు రావడం వల్ల ఎప్పుడు బైబిల్ నాకు ఇస్తావా, నాకు ఉంచుకుంటా, నాతో పాటు నేను ఒంటరిగా ఉన్నాను, నీ బైబిల్ నాకు ఇస్తావా అంటే ఆమె నా నాకేదో బాగుంది, ఈ బైబిల్ ఎంత ఉంటుంది, ఎక్కడ ఉంటుంది, ఏంటి అని అనుకునేసరికి ఈ బైబిల్ పలానా ఇలా నాలుగు వందల యాభై రూపాయలు అవుతుందమ్మా, అప్పట్లో నాలుగు వందల యాభై రూపాయలు అవుతుంది ఈ బైబిల్ కొనుక్కోవాలంటే. మాకు హాస్టల్లో నెలకి స్టైఫండ్ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేవారు, ఫిఫ్టీ నెల మొత్తానికి సోపులు కానీ పెన్నులు అయిపోయినా ఏమైపోయినా కొనుక్కోవడానికి ఫిఫ్టీ రూపీస్ ఇస్తారు. అయితే ఎన్ని యాభై రూపాయలు దాస్తే నాలుగు వందల యాభై అవుతుంది. నేను ఎప్పుడు బైబిల్ కొంటాను? బైబిల్ కొంటాను డబ్బులు ఇమ్మని అమ్మాయిలకు ఫోన్ చేశాను అనుకో బాగోదు. అసలు యేసుక్రీస్తు దేవుడా కాదనే విషయం అసలు మా ఏరియాలో ఇప్పుడు మా ఊళ్ళో ఇంట్లో మరి మేమే ఉన్నాం. అయితే అలాంటి పరిస్థితుల్లో నేను నెల నెల అందరూ సండే పూట చెకోడీలు బిస్కెట్లు కొనుక్కుంటుంటే నేను ఏ అంటే నాకు తినాలనిపించేది కదా, మరి బైబిల్ కావాలి కదా, నేను బైబిల్ కొనుక్కోవాలంటే ఇవి సాక్రిఫైస్ చేయాలి. అందుకే ఎప్పుడో మా అమ్మలు ఏదో పంపిస్తే అది తినడం, దాచుకొని దాచుకొని తినడం, ప్రతి యాభై రూపాయలు దాచుకోవడం. అలాగా ఒక ఐదు వందల రూపాయలు అయ్యే వరకు నేను దాచిపెట్టుకొని ఒక మేడంకి ఇచ్చి, ఇలాగే క్రిస్మస్ టైం, ఆ మేడం గారు నేను డబ్బులు ఇస్తాను, నాకు బైబిల్ తీసుకురావాలి, బైబిల్ కవరు పెన్సిల్, రెడ్ కలర్ పెన్సిల్ ఉంటుంది కదా, ఇలా గీస్తారు, అది నాకు కావాలి. అప్పటికే నాకు బాగా కొనాలి కొనాలి అని ఆశ. అంతకుముందు అద్దె తెచ్చుకొని చదువుకుండేదాన్ని, ఏవేవో చిన్న చిన్న నాకు అర్థం కాకపోయినా బైబిల్ వచ్చింది. మొత్తానికి ఆమె కొన్ని డబ్బులు వేసుకొని మరీ నాకు బైబిల్ ఏమేమి కావాలో అవన్నీ ఇచ్చారు. ఆమె ఇచ్చిన తర్వాత నేను బైబిల్ నా చేతికి వస్తే వరల్డ్ కప్ విన్నర్ లాగా నేను ఫీల్ అయ్యాను. ఎన్ని రోజులు కదా, ఇంచుమించు వన్ ఇయర్ దాచిపెట్టిన డబ్బులు అవి. ఒక ఎనిమిది నెలలు దాచిపెట్టుకుంటే నాకు అన్ని డబ్బులు అయ్యాయి. ఆ డబ్బులతో నేను బైబిల్ కొన్నాను. బై జ్ఞానం ఎక్కువ అని నేను నమ్మాను. అంటే దేవుడు నాకు తోడుగా ఉంటే నాకు ఎక్కడ విజయమే. అలాంటి పరిస్థితుల్లో ఇలా సెవెంత్ ఎయిత్ వరకు బాగానే ఉంది. ఇలా నైన్త్ క్లాస్ నేను చదువుతున్న టైంలో మా డాడీ ఇంక భవానీ మాల వేసే టైం, మరి వెళ్ళాలి కదా పూజలకి. నన్ను పిలిచారు ఇంటికి. పిలిచి, ఏంటి బొట్టు పెట్టుకోవట్లేదు, ఏం పెట్టుకోవట్లేదు, ఏంటి నీ కథ ఏంటి, బై దీపం పెడదామంటే రావు, ఎప్పుడు నువ్వు దేవుణ్ణి మొక్కడమే చూడలేదు, యవన బిడ్డవి, కొంచెం మంచి పర్సనాలిటీ ఎక్కువ, కొంచెం చిన్నపిల్లలు నైన్త్ క్లాస్ అనడానికి లేదు, ఇంటర్మీడియట్ లాగా ఉండేదాన్ని నైన్త్లోనే. అలాంటప్పుడు వాళ్ళు నాన్న నేను ఇలాగ వేసాను నమ్ముకుంటున్నాను నాన్న. బైబిల్ గట్టి చూశాడు, ఇదే కదా, దీన్నే కదా పట్టుకొని తిరుగుతున్నావు, నీకెవరో మందు పెట్టేసి ఏదో చేసి అయితే తిరిగిందిరా అని చెప్పాలి. వాళ్ళంతా మా ఊరోళ్ళు ఏమని చెప్పారు, చర్చికి వెళ్ళిందిరా బైబిల్ పట్టుకొని నీ కూతురు అని చెప్పారు. ఇంకా అయిపోయింది. ఇంక మా అమ్మ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం, మా అమ్మకి తగిలే నాకు తగిలే. నువ్వు అది వెళ్ళినప్పుడు ఎందుకు అడ్డుకోలేదు ఉన్నప్పుడు అని అమ్మని కొట్టాడు. తర్వాత నన్ను అటు తలుపు ఇటు తలుపు వేసి మరి మామూలుగా చెద కొట్టేసి బైబిల్ అంతా కాలి కొట్టు డాడీ, నన్ను కొట్టు పర్వాలేదు, నేను ఒక సంవత్సరం అంతా కూడబెట్టుకుని చెప్పలేను కదా, సంవత్సరం పాటు కూడబెట్టుకుని కొనుక్కున్నానని. కొన్ని డబ్బులు పక్కన పెడితే అన్ని చదివి చక్కగా అండర్లైన్స్ చేసుకొని నాకు ఏ వాక్యం ఏంటంటే టక్కని తీయేసి మరీ బైబిల్ కాల్చేశారు. తర్వాత మరలా నేను వెళ్ళి మళ్ళీ ఎలాగో అలాగే మళ్ళీ అలాగే కొనుక్కున్నాను. మళ్ళీ కొనుక్కొని బైబిల్ టూ థౌజండ్ సిక్స్టీన్లో ప్రతిభ అవార్డు కూడా వచ్చింది, చంద్రబాబు నాయుడు చేతుల మీద కొంచెం స్టైఫండ్ కూడా ఇచ్చారు. అయితే మా డాడీ నన్ను ఇంకా ఇలాగే మా డాడీ ముందు లేదని మా చెల్లికి మా తమ్ముడికి బాగా చూసేవారు, నన్ను బాగా చూడలేదని కాదు, ఇలా ఏసై నమ్ముకుంటున్నాను కోపం, ఫ్రీగా నాతో మాట్లాడేవారు కాదు మా మమ్మీ కానీ మా డాడీ కానీ. యాక్సిడెంట్ ఏంటంటే ఇప్పటికీ నా సాక్ష్యం ఎవరైనా చూసుంటే అందులో ఫోటో పెట్టాను, ఇక్కడి నుంచి ఇక్కడ అనమాట, రేర్ కేస్. ఇప్పటికీ మేము ఆ సర్టిఫి అవి కావాలి మాకు, ఆ ప్రూఫ్లు కావాలి, సాక్ష్యం బాగుంటుందని కూడా హాస్పిటల్కి వెళ్ళి అడగడం జరిగింది. కేజీహెచ్లో చనిపోయాడు అనేసారు, కంప్లీట్గా చనిపోయాడు, ఇంక లేకపోతే ఎలాగే ఉంటుంది ఇంట్లోని, అటొక మూల ఇటొక మూల పెట్టారు, ఈ పిల్ల దురదృష్టవంతురాలు, ఇంక పెళ్లి కూడా అవుతున్నారు, తిడుతున్నారు. కానీ అయ్యో.